చాలా మందికి ఎక్కువగా ఇంట్లో వాస్తు ప్రాబ్లం ఉంటూ ఉంటుంది.
అవును
ఏదైనా ఎవరైనా ప్రాబ్లం ఉందని చెప్పినప్పుడు చిన్న చిన్న చేంజెస్ కూడా చాలా మంది చేసుకుంటూ ఉంటారు, కొంతమంది చేసుకోలేరు.
అవునమ్మా, అవును.
అలాంటి వాళ్ళకి ఏమైనా మంచి రెమెడీ చెప్తారా?
మీకు ఒకటే పరిష్కారము, మీకు ఒక పిరమిడ్కు సంబంధించినటువంటి యంత్రం చూపిస్తానమ్మా. ఇది దీనిలో తొమ్మిది రకాలైనటువంటి యంత్రాలు ఉంటాయి. నరదృష్టి పోవడానికి, అలాగే వాస్తు దోషాలు పోవడానికి, వీధిపోటు దోషాలు పోవడానికి, అలాగే మనిషి మీద నెగిటివ్ ఇంపాక్ట్ పడకుండా ఉండడానికి, అలాగే వ్యాపారస్తులకు చక్కగా వ్యాపారం నడవడానికి, అలాగే జనాకర్షణ పెరగడానికి, ధనాకర్షణ పెరగడానికి, నరదృష్టి ఎప్పుడు మన ఇంటి మీద పడకుండా ఉండడానికి ఈ యొక్క పిరమిడ్ ఆకారంలో ఉన్నటువంటి ఈ యంత్రాన్ని గనక మీ ఇంట్లో పెట్టుకుంటే మీ ఇంటికి ఎలాంటి వాస్తు దోషం అనేటటువంటిది కలదు. ఈ పిరమిడ్ యంత్రంలో తొమ్మిది రకాలైనటువంటి యంత్రాలు ఉంటాయి. ఈ తొమ్మిది రకాలు మనకున్నటువంటి తొమ్మిది కష్టాలను దూరం చేస్తుంది. అవేంటి? ఆర్థిక సమస్యల నుండి దూరం చేస్తుంది, నరదృష్టి నుంచి దూరం చేస్తుంది, అప్పుల బాధ నుంచి దూరం చేస్తుంది, మనకు ఐశ్వర్యాన్ని కలిగింపజేస్తుంది, అలాగే మనకు వ్యాపారాన్ని పెంచేలా చేస్తుంది, మనకు ఎన్నో రకాలైనటువంటి గ్రహ ప్రభావాలు కూడా నెగిటివ్ ఇంపాక్ట్ పడుతుంది. అలా గ్రహ ప్రభావాలు కూడా మన మీద పడకుండా శత్రుబా శత్రుబాధలు తొలగిపోతాయి.
శత్రుబాధ కూడా పోతుందా గురుగారు?
అలాగే మనకు ధనం వచ్చేలా చేస్తుంది.